మహాదేవుడును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. ఆయా రాష్ట్రాల్లో, దేశాల్లో, ప్రపంచంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరూ ఉద్యోగాలని, వ్యాపారాలని ఆయా దేశాల్లో ఉంటున్న వారందరికీ నా హృదయపూర్వకమైన వందనాలు చెల్లిస్తున్నాను. ప్రతి ఒక్కరిని మీరు దీవించండి, ఆశీర్వదించండి, మహిమతో నింపమని ప్రార్థిస్తున్నాను. ఈరోజు దేవుడు ఇచ్చినటువంటి వాగ్దానాన్ని ధ్యానం చేసుకుందాము. సామెతల గ్రంథము 3వ అధ్యాయం 33వ వచనం. నీతిమంతుల నివాస స్థలమును ఆయన ఆశీర్వదించును. ఆమేన్, హల్లెలూయా. నీతిమంతుల నివాస స్థలమును ఆయన ఆశీర్వదిస్తాడని దేవుడు సెలవిస్తున్నాడు. అయితే నీ స్వబుద్ధిని ఆధారం చేసుకొనక నీ పూర్ణ హృదయంతో యెహోవాయందు నమ్మిక ఉంచాలి. మొదటిగా మన స్వబుద్ధిని ఆధారము చేసుకోవద్దు. అలా చేసుకోవడం వల్ల ఈ ఆశీర్వాదము కోల్పోతాం. దేవుని యందు ఉండాలి, దేవుడు మాట్లాడాలి. దేవుడు మాట్లాడిన తర్వాతనే మనం ఏదైనా చేయగలుగుతాం. దేవుడు మాట్లాడితే దాని ప్రకారం వెళితే మన పట్ల దేవుడు నిలిచి అద్భుతాలు, మన పట్ల కార్యాలు జరిగిస్తాడు. ఈ మాటలను మనము మన హృదయం అనేటువంటి పలక మీద రాసుకోవాలి. ఆ పలక మీద ఎప్పుడైతే వీటిని రాసుకుంటావో, రాసుకుని దాని ప్రకారంగా ఉంటావు. ఈరోజు మన వాగ్దానం ఏంటి? మన వాగ్దానం ఏముంది? 33వ వచనంలో నీతిమంతుల నివాస స్థలమును ఆయన ఆశీర్వదిస్తాడు. నీతిమంతుల నివాస స్థలమును ఆయన ఆశీర్వదిస్తాడు. అంతేకాకుండా ఇంకా ఆయన ఇంకా ఆశీర్వాదాలు మెండుగా కురిపించేవాడు. నీ రాబడి అంతటిలో ఆయన దీవించువాడు, ఆశీర్వదించేవాడు. నీ ఆస్తిలో భాగమును ఇచ్చి యెహోవాను ఘనపరచాలి. అప్పుడే దేవుని యొక్క మహత్కార్యాలు జరిగిస్తాడు. నీ కోట్లలో ధాన్యము సమృద్ధిగా ఉంటుందంట. నీ గానుగలలో నుండి కొత్త ద్రాక్షరసం పైకి వస్తుందని దేవుడు సెలవిస్తున్నాడు. ఎప్పుడు? నీ రాబడి అంతట్లో దేవుని సన్నిధిలో ఇవ్వాలి, దేవునికి ఇవ్వాలి. నీవు దేవుడు కలగజేసుకునే దాన్ని బట్టి, కలగజేసే కొలది దేవునికి ఇవ్వాలి. ఇస్తేనే దేవుడు నిన్ను ఆశీర్వదిస్తాడు. ఒకసారి మీరు గ్రహించండి, మీ కొద్దిలోనే నమ్మకంగా ఉండాలని దేవుడు సెలవిస్తున్నాడు. ఈ మాటలు మీ హృదయం అనే పలక మీద రాసుకోండి. నీతిమంతుల ఇల్లుని ఎప్పుడు కదలనీయుడు, ఆశీర్వదిస్తాడు. దేవునికి మహిమ కలుగునుగాక. ఈ వాగ్దానాన్ని బట్టి మనము ప్రార్థన చేసుకుందాం. దేవుడు ఎంతో మనల్ని ఘనపరిచాడు, ప్రేమించాడు, ఆదరించాడు, ఆదుకున్నాడు కదా.
గడిచిన దినములన్నీ కావచి కాపాడాడు. పోయిన సంవత్సరం నుంచి ఇప్పటి వరకు కాపాడి ఇదిగో ఫిబ్రవరి నెల 7వ తారీఖు వరకు కూడా మనల్ని కాపాడుతూ వస్తున్నాడు. ప్రతి దినమున అనుగ్రహించే దేవుడు. ఆయనకు మనం ఎప్పుడు కృతజ్ఞులమై ఉండాలి. ఆయన చేసిన ఉపకారములు దేన్ని మరవక ఆయనకు మరి కృతజ్ఞత కలిగి సహాయం చేసేవారుగా మరి ప్రతి విషయంలో వాగ్దానం వింటున్న మనము కూడా దేవుని యందు నిరీక్షణ, భయము, ఆదరణ కలిగి ఉండాలని కోరుకుంటున్నాం. కాబట్టి చిన్న ప్రార్థన. మహాపరిశుద్ధుడా, పరలోకపు తండ్రి, వేలాది వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాం తండ్రి. ప్రతి గృహంలోనూ ప్రతి శోధన యేసునామములో బంధించండి. ప్రతి కాడి విరగొట్టండి, గర్భాలు తెరవండి, వివాహాలు జరిగించండి, అద్భుతాలు జరిగించండి. ప్రతి గృహంలో మీరుండి హృదయం అనే తలుపు తట్టమని ప్రార్థిస్తున్నాం తండ్రి. మీకు వందనాలు చెల్లిస్తూ అభిషక్తుడా నీకు వేలాది వందనాలు. సర్వశక్తి గల దేవ నీకు వందనాలు. నీకు అసాధ్యమంది ఏమీ లేదు. ప్రతి గృహంలోనూ ప్రతి కాడి విరగొట్టి సహాయం చేయమని, నీ మహిమను కుమ్మరించి, నీ ఆత్మను కుమ్మరించి తోడుగుండి నడిపించమని, ప్రతి దురాత్మ శక్తులని చీకటి చేతులని కొట్టివేసి ప్రతి అప్పులుగాడి, తాగుమోతులు మారాలు, వ్యభిచారులు, దొంగలు, దోసుకునేవారు, అబద్ధికులు అందరూ మారి మారు మనసు పొంది నీ వైపు తిరిగే భాగ్యములు దయచేయమని, మహిమ ఘనత ప్రభావాలు మీరే పొందుకోమని నా ప్రభుని ప్రియరక్షకుడైన యేసు క్రీస్తు నామములో ప్రార్థన చేసి బ్రతిమలాడి వేడుకుంటున్నాను పరమ తండ్రి. ఆమేన్. లైక్ చేయండి, షేర్ చేయండి. దేవునికి మహిమ కలుగును గాక. ఆమేన్.